Sami car Bazaar YouTube channel Khammam Telangana. Swift Dzire car రెండు వేల పంతొమ్మిది, ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది బండికి. టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయండి. టైర్లు కూడా చూడండి బండికి. ఇదిగోండి సీల్ టైర్లు, బండి సూపర్ కండిషన్ ఉందండి. Sami car Bazaar YouTube channel Khammam నందు ఇది అమ్మటానికి ఫర్ సేల్ ఉంది. డీజిల్ కార్ అండి ఇది. ఈ టైర్ కూడా చూడండి, ఇది వెనక టైర్ అండి. ఇదిగోండి డీజిల్ డిజైర్ డీజిల్ రెండు వేల పంతొమ్మిది Sami car Bazaar YouTube channel for సేల్కి ఖమ్మంలో పెట్టారు ఓనర్. ఇదిగోండి బండి కూడా సూపర్ క్వాలిటీ, ఎక్కడ కూడా అన్టచబుల్, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. బండి కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి వెనక టైరు, స్టెప్పిన్ టైర్ కూడా బాగానే ఉంటుంది. ఇదిగోండి ఇది ముందు సీల్ టైరు, బండి సూపర్ కండిషన్ ఉంది. లోన ఇంటీరియర్స్ కూడా చూసుకోండి. ఇది అక్షరాల ఒక లక్ష డెబ్బై రెండు వేలు కిలోమీటర్ రండి రన్నింగ్ తిరిగిందండి. ఈరోజు రీడింగ్ చూసుకోండి, ఒక లక్ష డెబ్బై రెండు వేలు రీడింగ్ ఒరిజినల్ అండి ఇది. ఇదిగోండి ఇంటీరియర్లో చూడండి, లోపల స్టీరింగ్ కానీ బండి కానీ. ఇది చూడండి వెనకాల సీట్లు, వెనక సీట్లు కూడా సూపర్, అన్ని లోన మ్యాట్లు, ఏసీ కూడా పర్ఫెక్ట్. ఇది కూడా ఏసీ ఉంది ఇక్కడ, చూశారు కదండి. Dickey stepney tyre, dickey dickey భాగం చూడండి. ఇదిగోండి స్టెప్నీ టైరు చూసుకోండి, టైర్ కూడా జాకీ జాక్ రాడ్ వీల్ రేంచి. ఇదిగోండి ఇక్కడ జాకీ జాక్ రాడ్ ఉంది, వీల్ రేంజ్ ఉంది. ఇదిగోండి డిక్కీ భాగంలో ఇది డిక్కీ డోరు ఎక్కడ కూడా ప్యాచ్లు కానీ పీసెస్ మారటం కానీ అలాంటిది ఏం లేదండి. బండి కూడా సూపర్ కండిషన్ ఉంది. చూస్తున్నారు కదా మీరు. Sami car Bazaar YouTube channel Khammam for sale in Khammam అమ్మటానికి బండి పెట్టారు ఓనర్ గారు. ఇది అక్షరాల దీని ప్రైస్ వచ్చేసి ఇన్సూరెన్స్ మర్చిపోయినా మీకు ఇన్సూరెన్స్ అయితే nil dip insurance, full insurance రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం డిసెంబర్ వరకు నిల్ డిప్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి బండికి. ఎవరైనా కొన్నవాళ్ళు ఉంటే ఐడివి వాల్యూ కూడా బాగుంది, దాని మీద ఫైనాన్స్ ఆప్షనల్ కూడా ఉంది, ఫైనాన్స్ కూడా చేపించి ఇవ్వగలుగుతాం మేము. మాకు అన్ని ఫైనాన్స్లో ఐడి ఉందండి. కావున కస్టమర్కి సిబిల్ బాగుండి బండి కొనే వ్యక్తి ఎవరైనా వస్తే కస్టమరు ఆయన పాన్ ఆధార్ కార్డు చెక్ చేసి సిబిల్ బాగుంటే ఫైనాన్స్ ఆప్షనల్ కూడా దీనికి మేము ఇప్పించే ఏర్పాట్లు చేస్తాం. అక్షరాల ఫైనాన్స్ కూడా వచ్చేటట్టు చేస్తాం, ఇబ్బంది లేదు. మా సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్లో ఇది ఫర్ సేల్ అమ్మటానికి ఖమ్మం తెలంగాణలో అమ్మటానికి ఉందండి. ఇది డీజిల్ కారు, ఇది రెండు వేల పంతొమ్మిది మోడల్, ఫుల్ ఇన్సూరెన్స్లో ఉందండి. దయచేసి దీనివల్ల ఇంట్రెస్ట్ ఉన్నంటే సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు ఇది అమ్మటానికి ఉంది, for sale in Khammam Telangana. నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు Sami car Bazaar YouTube channel Khammam Telangana. Swift Dzire car రెండు వేల పంతొమ్మిది, అక్షరాల లక్ష డెబ్బై రెండు వేలు కిలోమీటర్ బండి రన్నింగ్ అయిందండి. ఒరిజినల్గా చెప్పాలి. ఇన్సూరెన్స్ మాత్రం ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి. రెండు జనవరి రెండు వేల ఇరవై ఆరు జనవరి వరకు ఉంది full insurance, nil dip insurance ఉందండి దీనికి. దీనికి షోరూమ్ మారుతి షోరూమ్ ఒకటి ఇన్సూరెన్స్ ఉంది. డీజిల్ డీజిల్ కార్ అండి ఇది, ఫర్ సేల్లో ఉంది అమ్మటానికి. ఓనర్ వచ్చేసి అక్షరాల ఆరు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. బార్గెనింగ్ ఉంటుంది, ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది, తర్వాత బేరం ఆడుకోవచ్చు. ఓనర్ దగ్గర కూర్చొని ఎదురెదురు కూర్చొని మాట్లాడుకోను మాట్లాడుకోవచ్చు. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు మా సమీ కార్ బజార్ ఖమ్మం తెలంగాణ ఖమ్మం లొకేషన్లో అమ్మటానికి డిజైర్ పెట్టిండ్రు. అక్షరాల లక్ష డెబ్బై రెండు వేలు కిలోమీటర్ తిరిగిందండి రన్నింగ్ బండి running. Sami car Bazaar YouTube channel insurance కూడా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ముందు సీల్ టైర్లు ఉన్నాయి, ఏసీ కూడా పర్ఫెక్ట్గా ఉందండి బండికి. కావున దయచేసి ఎవరైనా కస్టమర్ డీజిల్ కార్ దొరకట్లేదు, ఇక ఇదే లాస్ట్ అండి, దాని తర్వాత పెట్రోల్ కార్ వస్తున్నాయి. ఇవన్నీ ఆలోచన చేయండి. ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంది, మేము ఫైనాన్స్ కూడా ఇప్పిస్తాం. మాది నంబర్ కూడా సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్, నా పేరు సమీ అండి. అయితే నా నంబర్ వచ్చేసి nine triple six eight five six seven eight six అండి. ఆ నంబర్ని సంప్రదించగలరని ప్రార్థిస్తూ మీరు మా సబ్ సమీ కార్ బజార్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయాలా, సపోర్ట్ చేయాలా, మా ఫుల్ వీడియో మొత్తం అయిపోయిన దాకా చూడాలని మీ అందరినీ ప్రాధేయపడుతూ నమస్కారం అండి.